Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అపర్ణాదేవి చేసిందంతా చేసి మౌనంగా ఉంటే ఏం సరిపోతుందిరా, వెళ్ళి ముహూర్తానికి సమయం అవుతుంది, రెడీ అవరా అని చెప్పేసి పెళ్లి బట్టల్ని అయితే రాజ్కి ఇస్తుంది. ఆ బట్టల్ని తీసుకుని రాజ్ చాలా బాధపడుతూ రూమ్లోనే ఉండిపోతాడు. ఇక కావ్య వస్తుంది. ఏంటండి అత్తయ్య గారు చెప్పింది గుర్తులేదా, ఇలానే బాధపడుతూ కూర్చున్నారేంటి, త్వరగా రెడీ అవ్వండి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా కళావతి అని రాజు అడగంగానే కావ్య బాధపడుతూ, ఏవండి ప్రపంచంలో ఏ ఆడదైనా తన భర్తను పెళ్లి కొడుకుగా త్వరగా రెడీ అయ్యి కిందకి వెళ్ళండి అని చెప్తుందా? నేను కూడా చెప్పనండి, కాకపోతే ఈ పెళ్ళి జరగదు, నాకు ఆ నమ్మకం ఉందండి, నన్ను నమ్మండి అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. కళావతి, నువ్వు ఏదో చేస్తావని నువ్వు వచ్చినప్పటి నుంచి ఈ ఇంటి యొక్క గౌరవం గురించి, కీర్తి ప్రతిష్టల గురించి ఆలోచిస్తూనే వచ్చావు, అందుకోసమే నీ మీద నమ్మకం ఉంచాను అని రాజ్ అంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా రాజ్కి కళావతినే ఇక పెళ్లి తిలకం పెట్టి బాసికం కట్టి పెళ్లి కొడుకుగా రెడీ చేస్తూ ఉంటుంది. ఈ లోపల అపర్ణ, రాజ్ పంతులు గారు వచ్చే సమయమైంది, త్వరగా రా అని చెప్పేసి కింద నుంచి పిలుస్తూ ఉండటంతో అప్పుడు రాజ్ అంటూ ఉంటాడు, కళావతి నేను పెళ్లి కొడుకుగా కిందకి వెళ్ళి పీటల మీద కూర్చుండబోతున్నాను, కానీ దాని అంతటికీ కారణం ఏంటో తెలుసా? నువ్వే, నువ్విచ్చిన ధైర్యంతో ఈ పెళ్లిని ఆపుతావనే ఒకే ఒక నమ్మకంతోటే ఇప్పుడు నేను వెళ్ళి పీటల మీద కూర్చుంటున్నాను, అంతేకాని ఆ చిత్ర మెడలో మూడు ముళ్ళు వేయటానికి కానీ కాదు అని చెప్పేసి రాజైతే కిందకి వెళ్ళిపోతాడు. మరోపక్క అటు రుద్రాని, అనామిక ఈ మాయను చక్కగా రెడీ చేస్తూ ఉంటారు. ఇక చిత్ర, ఈ ఒకే ఒక్క అరగంట లోపల నా జీవితం అంతా మారిపోతుంది, కోటేశ్వర్ల ఇంటికి కొడల్ని కాబోతున్నాను. పాపం ఈ రుద్రాణి ఆంటీ అనుకుంటుంది నేను తను చెప్పినట్టు చేస్తాను అని, ఎవరిని ఎక్కడ పెడతానో చూడండి, ఒక్కసారి తాలిబొట్టు పడితే ఎన్ని కోట్లు నా అకౌంట్లోకి వస్తాయో అని చెప్పేసేసి ఇక చిత్ర పగటి కలలు కంటూ ఉంటుంది. మరోపక్క పంతులు గారు రావటంతో అనామిక, రుద్రాని వాళ్ళు చిత్రను కూడా రెడీ చేసి పీటల మీద కూర్చోపెడతారు. మరోపక్క రాజును కూడా తీసుకుని వచ్చి పీటల మీద కూర్చోపెట్టడంతో, ఏంటి చిట్టి ఇదంతా కూడా, నా మనవడు జీవితం నాశనం అయిపోతూ ఉంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను చిట్టి అని అనగానే, బావా నేను మొదట నీలాగే బాధపడ్డాను బావా, కానీ మన రాజ్ భార్య మామూలుది కాదు, తన భర్తను తను ఎలా సొంతం చేసుకోవాలో, తనను ఎలా కాపాడుకోవాలో తనకి బాగా తెలుసు. నాకు నా మనవరాల మీద నమ్మకం ఉంది బావా, అందుకనే నేను కూడా గుండెని ధైర్యంగా పెట్టుకొని మరీ కూర్చున్నాను అని చెప్పేసి అమ్మమ్మ గారు ఇక సీతారామయ్య గారితో చెప్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా కళావతి అంటుంది, ఏవండి మీకు గుండె నిండా ధైర్యాన్ని నింపి కిందకి పంపాను, కానీ నాకు మాత్రం చాలా కంగారుగా ఉందండి. అక్కడ గనక ఒకే ఒక ఇంజెక్షన్ తోటి ఆ మాయ స్పృహలోకి రాలేదనుకోండి, నెల రోజుల పాటు రాదు. అప్పుడు ఇక్కడ పెళ్ళి జరిగిపోతుంది. నా భర్తను నా చేతులారా నేను దూరం చేసుకున్న దాన్ని అవుతాను అని చెప్పేసి కావ్య ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క ఇక ఈ లోపల పేషెంట్కి కదలికలు వస్తూ ఉండటంతో డాక్టర్ గారు తను స్పృహలో నుంచి వచ్చినట్టుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పు, అవునా డాక్టర్, ఎంత గుడ్ న్యూస్ చెప్పారు డాక్టర్ అని చెప్పేసి కళావతికి ఫోన్ చేసి, అక్క పేషెంట్ స్పృహలోకి వచ్చిందని డాక్టర్ ఇప్పుడే ఇన్ఫర్మేషన్ ఇచ్చారక్క అని అనగానే, అవునా అప్పు, సరే అయితే నేను ఇప్పుడే బయలుదేరి వస్తాను అని చెప్పేసేసి కళావతి ఇంట్లోనే పెళ్ళి ఎంతగా జరుగుతున్నా కూడా వాళ్ళందరినీ కన్నుగప్పి మౌనంగా పనున్నట్టు బయటకైతే వచ్చేస్తుంది. రాజ్ కళావతి బయటకు వెళ్ళటం చూస్తాడు. కళావతి ఏదో సాధించడానికి వెళ్తుందని నాకు బాగా తెలుసు, నువ్వు వచ్చినప్పుడు సాధించే తిరిగి వస్తావు కళావతి, నాకు నీ మీద బోలెడంత నమ్మకం ఉంది అని చెప్పేసి రాజ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. బాబు ఈ అక్షింతలు అక్కడ వేస్తూ ఉండండి, నేను మంత్రాలు చదువుతాను అని అనగానే రాజు చిత్ర ఇద్దరు కూడా కలసం మీద అక్షింతలు వేస్తూ ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక వెంటనే రుద్రాని, ఈ మంత్రాలన్నీ అవసరమా అంటావా వదినా, ఏదో రకంగా పెళ్లి కావాలి, పెళ్లి చేసేస్తే ఒక గోల్ వదిలిపోతుంది కదా అని అనగానే, చూడు రుద్రాని, వీళ్ళు ఏదో పెళ్లి కాకముందు పిచ్చి వేషాలు వేశారు కదా అని సంస్కృతికి సాంప్రదాయానికి విలువలు గౌరవం ఇచ్చే కుటుంబం మనది. పెళ్ళి అంటే సాంప్రదాయబద్ధంగానే జరగాలి, అంతేకాని ఎలా పడితే అలా జరగకూడదు. పంతులు గారు మీరు నిదానంగానే మంత్రాలు చదవండి, ముహూర్తానికి తాళిబొట్టు కట్టించండి అని అపర్ణాదేవి చెప్తూ ఉంటుంది. అయితే ఇది లోపల డాక్టర్ వచ్చేసేసి, మాయా నువ్వు మాట్లాడగలవు, కళ్ళు తెరువు మాయా, ఏమైంది, నువ్వు స్పృహలోకి వచ్చావు, నీ బాడీ మొత్తానికి కూడా ట్రీట్మెంట్కి సహకరిస్తుంది, కానీ నువ్వు కళ్ళు తెరవలేకపోతున్నావు. నిన్నే మాయా, are you okay, నువ్వు లెగ్గగలవు, నువ్వు మాట్లాడగలవు, కళ్ళు తెరువు మాయా అని చెప్పేసి డాక్టర్ మాయని అంటూ ఉంటారు. ఈ లోపల అప్పు కంగారు పడుతూ ఉంటుంది. ఇక క్యాబ్లో వెళ్తున్న మన కావ్య, దేవుడా ఆ మాయకు త్వరగా స్పృహలోకి వచ్చేయాలి, ఈ పెళ్లిని ఆపే శక్తి సామర్థ్యాలు నాకు కల్పించు, నా భర్తను నేను దక్కించుకునేటట్టు నాకు ఏదైనా ఒక దారి చూపించు అని చెప్పేసేసి కావ్య ఎంతగానో అనుకుంటూ హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఈ లోపల డాక్టర్ లోపల ఉంటూ ఉంటారు. అప్పు రా అక్క రా అని చెప్పేసేసి లోపలికైతే తీసుకుని వెళ్తుంది. డాక్టర్ అని అనగానే తను బాడీ అంతా ట్రీట్మెంట్కి సహకరిస్తుందమ్మా, తను శరీరం అంతా చేతులు కూడా కదుపుతుంది, కానీ నోటి నుంచి మాట రావటం లేదు అని అనగానే ఇక వెంటనే మీరు ఏదైనా మాట్లాడుతూ ట్రై చేయండి, ఏదో ఒక మాట తనకు కనెక్ట్ అయ్యి తను కూడా స్పృహలో నుంచి వచ్చి పూర్తిగా మాట్లాడుతుంది అని అనగానే అప్పుడు కావ్య, ఇక నీ ఒక్కదాని మాట మీద నా జీవితం ఆధారపడి ఉంది, ఇంతకు ముందంతా మర్చిపో, ఇప్పటికైనా నా జీవితాన్ని నేను నిలబెట్టుకోవాలనుకుంటున్నాను, నోరు తెరిచి మాట్లాడు, నోరు తెరిచి మాట్లాడు, నీ కన్న కొడుకుని చూసి చాలా రోజులైపోయింది, ఇప్పుడు నువ్వు స్పృహలోకి రాకపోతే నీ కొడుకు అనాథ అయిపోడా చెప్పు, నీ కొడుకు గురించైనా నువ్వు కళ్ళు తెరవాలి కదా, బాబు నీ గురించి నీ స్పర్శ గురించి ఎంతగానో ఎదురు చూస్తున్నాడు మాయా, దయచేసి కళ్ళు తెరువు, నీ కొడుకు కోసమైనా నువ్వు బ్రతకాలి, నీ కొడుకు కోసమైనా నువ్వు లేవాలి, నువ్వు లేవగలవు, నీ కొడుకు నీ కోసం ఎదురు చూస్తున్నాడు, నువ్వు మాట్లాడగలవు అని చెప్పేసేసి కావ్య అంటూ ఉంటుంది. అప్పుడు డాక్టర్ ఆ మాటలన్నీ విని, కావ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, మీరే కదా చెప్పారు తనని ఎమోషనల్గా మాట్లాడితే కళ్ళు తెరుస్తుందని అని అనగానే, ఎంత ఎమోషనల్గా మాట్లాడితే అలా అబద్ధాలు ఎలా చెప్పగలుగుతావు, తనకి బాబు పుట్టాడని నువ్వెలా చెప్పగలుగుతావు అని అనగానే, లేదు డాక్టర్ మీకు తెలియదు, తనకు ఒక బాబు ఉన్నాడులేండి అని అనగానే, అయ్యో లేదు కావ్య, తనకు గర్భసంచి లేదు, తన గర్భసంచి తొలగించి దాదాపు 5 ఏళ్ళు అయింది, రిపోర్ట్లో క్లారిటీగా తెలుస్తుంది, తనకి ఏదో ఒక యాక్సిడెంట్ అయ్యింది, అప్పుడే గర్భసంచిని తొలగించేశారు, నేను తనకి ఫస్ట్ నుంచే మొత్తానికి ఎంఆర్ఐ స్కానింగ్లు అన్నీ తీసాం కదా, తనకు గర్భసంచి తొలగించి మెడికల్ సర్టిఫికెట్లో 5 years అయిందని తెలిసింది అని చెప్పేసి అనగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. డాక్టర్ గారు మీరేం మాట్లాడుతున్నారు, నిజంగానా అని అనగానే, అయ్యో నేను ఎందుకమ్మా అబద్ధం చెప్తాను, నిజంగానే కదా, కావాల్సి వస్తే రిపోర్ట్స్ నువ్వే చూడు అని చెప్పేసి ఇక తనకి యూట్రస్ అనేదే లేదు అని చెప్పేసేసి డాక్టర్ సర్టిఫికెట్ ఇస్తారు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. తనని ఇప్పుడు మనం ఇప్పుడే కదా చలనం అనేది వచ్చింది, తనని ఇంకా ఇంకా మనం ఇలానే పెట్టామనుకో ఇంకా మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది, ఇప్పుడు చలనం వచ్చింది, మరి కాసేపట్లో మాట కూడా రావచ్చు, కాబట్టి తనని ఎక్కువగా మనం ప్రేరేపించకూడదు అని డాక్టర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయి నర్స్ తినని పూర్తిగా అబ్జర్వేషన్లో పెట్టండి, ఇంకాసేపట్లో మాట్లాడే అవకాశం ఉంది అని చెప్పేసి డాక్టర్స్ అయితే చెప్పేసి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా కావ్య కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అక్క ఏమైంది నీకు అని అనగానే, అప్పు నువ్వు ఇక్కడే ఉండే నేను ఇంటికి వెళ్ళి వస్తాను అని అనగానే, అక్క జాగ్రత్త అక్క అని అనగానే, పర్వాలేదు అప్పు, నా జీవితానికి ఒక దారి దొరికింది, ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు అని చెప్పేసేసి కళావతి స్పీడ్గా ఇంటికైతే వెళ్తుంది. మరోపక్క ముహూర్త సమయానికి పంతులు గారు రాజ్ చేతికి మంగళసూత్రాలు ఇచ్చి ఇక పెళ్లి కూతురు మెడలో కట్టమని చెప్పేసి మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే హమ్మయ్యా పెళ్ళి అయిపోతుంది, ఈ కావ్య ఈ ఇంటికి ఇక కోడలు కానే కాదు, నేను హ్యాపీగా ఉండొచ్చు అని రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉన్న సందర్భంలో ఒక్కసారిగా ఇక పీటల మీద ఉన్న చిత్రను చంప పగలకొట్టి చిత్రను అక్కడి నుంచి మెడపట్టుకొని బయటకు లాగేస్తుంది మన కావ్య. అయితే ఒక్కసారిగా అపర్ణ, కావ్య ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అనగానే అర్థమవుతుంది, అర్థమయ్యే ఈ పెళ్ళి ఆపటానికి వచ్చాను నేను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అప్పుడు అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే చిత్ర చంప పగల కొడుతూ ఉంటుంది. అసలు ఇది మాయే కానే కాదు అని చెప్పేసి కళావతి చెప్పంగానే రుద్రాని షాక్ అయిపోతూ ఉంటుంది. ఏ కావ్య అని అనగానే ఇంకొక మాట మాట్లాడారంటే నలుగురిలోనూ మీ చంప పగిలిపోతుంది, జాగ్రత్త అని చెప్పేసేసి అత్తయ్య గారు అసలు ఈ అమ్మాయికి మన ఇంటికి ఏ సంబంధము లేదు, బాబుకు ఈ అమ్మాయికి ఏ సంబంధము లేదు, అసలు ఈ అమ్మాయి మాయ కానే కాదు, ఈ అమ్మాయి పేరు చిత్ర అని అనగానే అప్పుడు రాజ్ అవును మామ్ ఈ అమ్మాయి పేరు చిత్ర, మాయ కానే కాదు అని చెప్పేసి రాజ్ కూడా చెప్పంగానే అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో, ఏంటిదంతా కూడా అని చెప్పేసి మాయ చంప పగల కొట్టంగానే మాయ నన్ను క్షమించండి, ఇదంతా కూడా రుద్రాణి గారే చేయమని చెప్పారు, రుద్రాణి గారి మూలనే చేశాను అని అనగానే అప్పుడు మరి మాయ కాని మాయ తిను అంటున్నారు, నిజమైన మాయ ఎక్కడుంది అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. ఇంకెక్కడుంది, తన భర్త పెళ్లి కాకుండా అమ్మాయిని తల్లిని చేసి బిడ్డను కని తీసుకొని వచ్చినందుకు కళావతికి సవతి ఉండకూడదు అని యాక్సిడెంట్ చేసి చంపేసి ఉంటుంది, ప్రాణాపాయం మీద ఉన్నట్టుంది తను అని చెప్పేసేసి రుద్రాని చెప్పంగానే అప్పుడు అత్త నా భార్య ప్రాణం పోసే రకమే కానీ ప్రాణం తీసే రకం కానే కాదు, అదొక్కటి గుర్తుపెట్టుకో నువ్వు అని అనగానే అత్తయ్య గారు మీకు నిజమైన మాయ గురించి తెలియాలి కదా, సరే అయితే ఇప్పుడే నాతో పాటు రండి అని అనగానే ఏం నిరూపిస్తావు కావ్య, ఆ బిడ్డకు కన్న తండ్రి సుభాషను నిరూపిస్తావా, రాజును నిరూపిస్తావా అని అనగానే అపర్ణాదేవి షాక్ అయిపోతుంది. రుద్రాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే మీకు ఇన్ని నిజాలు తెలీదు, అసలు మాయకి పుట్టిన బిడ్డకు కన్న తండ్రి పెద్దన్నయ్య సుభాషే అని అనగానే అప్పుడు కావ్య రుద్రాని చంప పగల కొడుతుంది. నిజ నిజాలు తెలియకోకుండా మీరు ఎవరి మీద పడితే వాళ్ళ మీద నిందలు వేస్తే నమ్మటానికి ఇక్కడ ఉన్నది నీ కొడుకు రాహుల్ కాదు, అర్థమైందా? నా అత్తింటి కుటుంబం ఏ తప్పు చెయ్యదు, చెయ్యదు కూడా, ఎవరు ఏ తప్పు చేయలేదని రుజువు సాక్ష్యాలతో నిరూపిస్తాను, నిజమైన మాయ దగ్గరికి మీరే రండి అని చెప్పేసేసి కళావతి అందరినీ హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తుంది. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత అప్పుడు రాజ్ అవును తినే నిజమైన మాయ అని చెప్పేసేసి చూపించడం అయితే జరుగుతుంది. అప్పుడు ఇక వెంటనే ఆ నిజమైన మాయకు అన్నయ్యకు పుట్టిన బాబేవాడు అని చెప్పేసేసి రుద్రాని చెప్తూ ఉంటే, అవునా రుద్రాణి గారు మీ మాట నమ్మాలా, డాక్టర్ ఒకసారి ఆ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పేసేసి 5 సంవత్సరాల క్రితం ఈ మాయకు యాక్సిడెంట్ అవ్వంగానే గర్భసంచిని తొలగించే ఆపరేషన్ జరిగింది, అలాంటప్పుడు గర్భసంచి లేని మాయకు ఈ బాబు ఎలా పుట్టాడు రుద్రాణి గారు అని చెప్పేసి అడగంగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అసలు ఏంటి ఇదంతా కూడా, ఎక్కడో ఏదో జరుగుతుంది అని చెప్పేసేసి ఎవరికి ఏమీ అర్థం కాదు. అయితే ఇక ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ రావటంతో ట్రీట్మెంట్ అంతా సహకరించడంతో మాయ కళ్ళు తెరుస్తుంది. మాయ కళ్ళు తెరిచేసరికి చావు అంచుల దాకా వెళ్ళి రావటంతో జీవితం మీద తీపి అనేది పుడుతుంది. అసలు జీవితం అంటే ఏంటి అన్నది తెలుసుకుంటుంది. ఇక జీవితంలో తన తప్పులు తాను తెలుసుకొని ఇక అసలు ఆ రోజు జరిగిందేంటి, సుభాష్ తప్పు చేయకపోయినా కుటుంబం కోసం ప్రాణాలు ఇచ్చే సుభాష్ మీద నిందలు వేస్తే ప్రతి నెల డబ్బిస్తాడని ఈ రకంగా అబద్ధాలాడానని మాయ నిజాలన్నీ చెప్పేస్తుంది. ఆ తర్వాత సుభాష్ నేను ఇక ఆ మాయ మాటలు నమ్మి తప్పు చేశానేమోనని చెప్పేసి నేను ప్రాణాలు తీసుకోవాలనుకుంటుంటే రాజు నా ప్రాణాన్ని కాపాడాడు. రాజు నా గురించి తన కాపురాన్ని నాశనం చేసుకోవటానికి కూడా వెనకాడలేదు. కానీ తన భార్య అత్తమామల సంతోషం కోసం తన భర్త మీద నింద పడినప్పటికీ కూడా కళావతి భూదేవికున్నంత ఓర్పు సహనంతో తన కాపురాన్ని తను నిలబెట్టుకుంది. ఇక నువ్వు సంవత్సరం వరకు ఆ ఇంట్లో ప్రేమతో ఉన్న కోడల్ని అర్థం చేసుకోకపోయినా నువ్వు నేను సంతోషంగా ఉండాలని, మన కాపురం కూలిపోకూడదు అని కళావతి నిందలను మోసుకుంటూ తన భర్త పడ్డ మీద నిందలు మోసుకుంటూ ఇప్పటిదాకా వచ్చింది అని చెప్పేసేసి ఇక ఒక్కసారిగా కావ్య గొప్పతనాన్ని అమ్మమ్మ గారు చెప్పటం, సుభాష్ గారు చెప్పటంతో అపర్ణాదేవి ఇంతకాలం చిత్రహింసలు పెట్టి నానా మాటలు అని కోడలుగా అంగీకరించను, నీ కళ్ళ ముందే మరో పెళ్లి చేస్తాను, నీకు కావాల్సి వస్తే విడాకులు ఇప్పించేస్తాను అని ఎన్ని మాటలతోటి క్షోభ పెట్టినవన్నీ గుర్తు తెచ్చుకొని గుర్తు తెచ్చుకొని అపర్ణాదేవి అదే హాస్పిటల్లో తన కోడలు ఏ తప్పు చేయలేదని గొప్పతనం, తన భర్త తన కొడుకు ఏ తప్పు చేయలేదని అన్ని నిజాలు తెలుసుకొని కళావతి మీద నోరు పారేసుకున్నానని తన అన్న మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని తీవ్ర పశ్చాత్తాపంతో చాలా దిగ్భ్రాంతికి గురి అయిపోయి ఒక్కసారిగా అపర్ణాదేవి అదే హాస్పిటల్లో కుప్ప కూలిపోతుంది. ఇక వెంటనే అత్తయ్య అత్తయ్య అని, అమ్మ అమ్మ అని రుద్రాని, రాజు వీళ్ళందరూ కూడా అపర్ణని లేవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ అపర్ణ కళ్ళు తెరవకపోవడంతో హాస్పిటల్లో డాక్టర్స్ వచ్చేసేసి అపర్ణని లోపలికైతే తీసుకుని వెళ్తారు. డాక్టర్స్ అపర్ణకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అపర్ణకు ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా బయట ఉన్న వీళ్ళందరూ కూడా డాక్టర్ ఏం చెప్తారా, అమ్మ సేఫా కాదా అని రాజ్ అల్లల్లాడిపోతూ కంగారు పడిపోతూ ఉంటారు. ఇలా అందరూ టెన్షన్తో ఎదురు చూస్తూ ఉండగా డాక్టర్ గారు బయటకు వస్తారు. డాక్టర్ గారు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత సుభాష్, రాజ్, ఇక సీతారామయ్య గారు అందరూ కూడా హవాక్ అయిపోయినట్టు ఫేస్లను చాలా బాధతో కంగారు పడుతూ పెడుతూ ఉంటారు. ఎపిసోడ్ అక్కడితో ముగుస్తుంది. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.